Dear JEE students and parents, welcome back to my channel. Me target IIT అయితే మాత్రం jee advanced కంపల్సరీగా రాయాలమ్మా. మరి మీ టార్గెట్ IITలో చేరాలంటే ఎన్ని మార్క్స్ రావాలి? ఈ వీడియోలో ఆల్రెడీ నేను జేఈ జనవరి రిజల్ట్స్ వచ్చేసినాయి మనకి. మరి ఇవి మరి 93 పర్సంటైలు మరి జనరల్ స్టూడెంట్స్ అదేవిధంగా వీళ్ళకి రావాలి అడ్వాన్స్ రాయాలంటే. మరి 82 పర్సంటైలు మరి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి రావాలి. తర్వాత 81 పర్సంటైలు ఓబీసీ స్టూడెంట్స్కి రావాలి. తర్వాత 62 పర్సంటైల్ ఎస్సీ స్టూడెంట్స్, మరి 48 పర్సంటైల్ ఎస్టీ స్టూడెంట్స్ వచ్చిన వాళ్ళు మాత్రమే ఈ jee advanced అయితే రాస్తారు. ఇప్పుడు రాసిన తర్వాత మనకి ఈ ప్రిపరేషన్లో భాగంగా మనకి 17వ తారీఖు అయితే ఎగ్జామినేషన్ జరుగుతుంది, అడ్వాన్స్ ఎగ్జామినేషన్. మరి ఎన్ని మార్క్స్ రావాలి సార్? కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. మరి IITలో సీటు రావాలంటే ఏదో ఒక 23 IITల్లో ఉంటాయి కదా, 23 IITల్లో సీటు రావాలంటే ఎన్ని మార్క్స్, మినిమం ఎన్ని మార్క్స్ రావాలి? మరి కేటగిరీ వైజ్గా SC, ST, OBC, EWS, general students category వైజ్గా చూద్దాం. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీ టార్గెట్ ఐఐటి అయితే మాత్రము ఈ వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి. మీ target, if your target is IIT, మరి IITలో చేరాలంటే ఎన్ని మార్క్స్ రావాలి మినిమం? మనకి jee advanced pattern చూస్తే మనకి 360 మార్కులకి ఎగ్జామినేషన్ పెడతారమ్మా. మీ 360లో మార్నింగ్ ఒక పేపరు, ఆఫ్టర్నూన్ ఒక పేపర్. సార్ నేను మార్నింగే రాస్తాను, ఈవినింగ్ నాకు అంత ఓపిక లేదంటే కుదరదమ్మా, ప్రతి ఒక్కరికి రాయాల్సింది. మార్నింగ్ మనకి 9:30 టు మరి 12:30 వరకు అయితే ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. 9:30 టు 12:30 వరకు మరి స్టూడెంట్స్ అయితే ఎగ్జామినేషన్ రాయాలి ఒక పేపరు. మరి తర్వాత 2:30 నుంచి 5:30 వరకు 3 అవర్స్ ఒక ఎగ్జామినేషన్ అయితే రాయాలి. మొత్తం 180 మార్క్స్ పెడతారు. 180 మార్క్స్లో మ్యాథమెటిక్స్ 60 ఉంటాయి, ఫిజిక్స్ 60 ఉంటాయి, కెమిస్ట్రీ 60 ఉంటాయి. ఇదే విధంగా పేపర్ 2లో కూడా లోపల ఎంసీక్యూస్ ఈ విధంగా ప్యాటర్న్ ఉంటుంది. ఎంసీక్యూస్, ఎంఎస్క్యూస్, ఎన్ఈటీస్ ఈ విధంగానే డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది. దాని గురించి సపరేట్గా మనం డిస్కస్ చేసుకుందాం. లాస్ట్ ఇయర్ ట్రెండ్ చూసినట్టయితే మరి rank 2023 rank 1 all India rank air rank 341కి వచ్చేసింది. 2024లో 355, 2025లో 332 ర్యాంక్. అంటే ర్యాంక్ క్రమంగా తగ్గుతుంది. ఎందుకని స్టూడెంట్స్ అంత బాగా పెర్ఫామ్ చేయట్లేదు. ర్యాంక్ 10, 10వ ర్యాంకు ఓకే. ఇది మార్క్స్ అమ్మ, గుర్తుపెట్టుకోండి మార్క్స్. ఇది స్టూడెంట్స్ అంతా మార్క్స్ ఇవి. ర్యాంక్ 1 ఎవరికి వచ్చింది లాస్ట్ ఇయర్ 2023లో 341 మార్క్స్, అంటే 360కి 341 మార్క్స్ ఎవరికైతే వస్తాయో వాళ్ళకి స్టూడెంట్స్కి మరి ఇది 341 వచ్చినాయి ఆల్ ఇండియా ర్యాంకర్ 1కి. 2024లో 355 వచ్చినాయి. మరి విధంగా 2025లో చూసినట్టయితే 332 మార్క్స్ అయితే వచ్చినాయి. అంటే మార్క్స్ తగ్గినాయి ఈసారి, 2025లో తగ్గినాయి. మరి ఈసారి 2026లో ఏ విధంగా ఉండొచ్చు అంటే మరి ఇది స్టూడెంట్స్ యొక్క పెర్ఫార్మెన్స్, ఆల్రెడీ స్టూడెంట్స్ కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు కదా. మరి జేఈ ఏప్రిల్ సెషను అదేవిధంగా మనకి అడ్వాన్స్ సెషన్ కూడా జరుగుతుంది. ప్యారలల్గా స్టార్ట్ చేయాలి. మరి 30% జేఈ ఏప్రిల్కి, 70% ఇప్పుడు జేఈ ఏప్రిల్కి ప్రిపేర్ అవ్వాలి, 30% జేఈ అడ్వాన్స్కి ప్రిపేర్ అయ్యి తర్వాత మీరు ఏప్రిల్ తర్వాత మీ విశ్వరూపం 100% దీనికి కేటాయిస్తే మీకు కంపల్సరీగా సీటు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ర్యాంక్ 10 అనేది 320 మార్కులు మరి 2023లో వచ్చినాయి. తర్వాత 2024లో 329, 360 మార్కులకి, 2025లో 317 మార్కులు, 360 మార్కులు. అంటే మార్క్స్లు తగ్గినాయి. మరి స్టూడెంట్స్ సరిగా రాయలేదో ఏమో కానీ తగ్గినాయి. మరి తర్వాత 2025లో మనకి 2025లో రాశారు కదా, 2025 JEE advance minimum qualifying marks అనేవి మరి ఇప్పుడు స్టూడెంట్స్ ఎవరు రాయలేదనుకో ఐఐటి సీట్లు వాళ్ళు ఉంచుకోలేరుగా, ఏదో ఒకటి తగ్గించాలా, తప్పదు, అంతే, కొంచెం దిగి రావాల్సిందే. వాళ్ళు మరి jee advanced పెట్టిన వాళ్ళు ఏం చేస్తారు, స్టూడెంట్స్ సపోజ్ 23లో జనరల్కి 83 86 మార్క్స్ వస్తే EWS 77 minimum marks, OBC 77, మరి ఎస్సీకి 43, ఎస్టీకి 43 మార్క్స్, ఇది మినిమం మార్క్స్. మరి 2024లో పెరిగినాయి 109, మళ్ళీ ఈడబ్ల్యూఎస్కి 77 నుంచి 98 మినిమం మార్క్స్. ఈ మార్క్స్ వచ్చిన వాళ్ళందరికీ అంటే క్వాలిఫైయింగ్ ర్యాంక్స్ ఇచ్చారు. అంటే వాళ్ళకి సీట్స్ వస్తాయా లేదనేది తర్వాత సంగతి. ఓబీసీలు 77 నుంచి 98, మరి ఎస్సీలు 43 నుంచి 54, ఎస్టీలు 43 నుంచి 57. చూడండి ఎంత. మళ్ళీ 2024లో ఈ రేంజ్ తగ్గిపోయింది. ఎందుకంటే స్టూడెంట్స్ సరిగా రాయల, ఎగ్జామినేషన్ రాయటల్లా. స్టూడెంట్స్ రాయిపోయేదానికి ఆటోమేటిక్ తగ్గిస్తారు. ఇప్పుడు 23 ఐఐటీలో సీట్లని వాళ్ళు ఉంచుకోలేరు కదా, ఎవరికొకటి ఇచ్చేయాలి మార్క్స్. ఇప్పుడు 360కి ఎన్ని మార్క్స్ వచ్చినా కానీ ఇచ్చేయాలి, తప్పదు, అది రూలే. అందుకనే పర్సంటైలు ఈ ర్యాంక్ సిస్టమ్ పెట్టారు. ఇక్కడ మినిమం మార్క్స్ 104 9 నుంచి 74కి తగ్గించాడు చూడండి. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ 104 70, almost all 30 plus 30 above plus 30 marks తగ్గించాడు, డౌన్ చేసాడు. 30 కంటే డౌన్ చేయటం జరిగింది. ఇక్కడ 98 నుంచి 66కి పడిపోయాడు. 98 నుంచి 66, ఎస్సీకి 37 మార్క్స్కి తగ్గించాడు, ఎస్టీకి 37 మార్క్స్. చూడండి ఎంత. మరి ఈ సంవత్సరము 2026లో ఇది ఏ విధంగా పెరిగిద్దా తగ్గిద్దా అంటే పెరిగిద్ది అనుకుంటున్నాను నేను. 74 నుంచి ఏ 70కో రాడు కదా మినిమం, నాకు తెలిసి ఒక 80, ఇది ఒక 76 అంటే 86, 76 అంటే ఒక 68 మార్క్స్, ఇది 68 అంటే ఈడబ్ల్యూఎస్ ఓబీసీ సేమ్ ఉంటుంది. తర్వాత ఎస్సీకి ఒక 44, వీరిద్దరికి 44, ఆ విధంగా 44 కాకపోయినా ఒక 40 40 40 మార్క్స్ ఈ రేంజ్లో మినిమము క్వాలిఫైయింగ్ మార్క్స్ మీకు వచ్చి ఉండాలేమో. ఈ ప్రిపరేషన్ బట్టి, స్టూడెంట్ యొక్క ప్రిపరేషన్ బట్టి మనము ఈ పరుగు పందెంలో స్టూడెంట్స్ అందరూ బాగా పరిగెత్తే ఓకే, పరిగెత్తలేకపోతే అందరితో కలిగితే నలుగురితో నారాయణ, ఇబ్బంది ఏమి లేదు స్టూడెంట్స్. మరి ఇక మరి కట్ ఆఫ్ ర్యాంకు సిస్టము మరి లాస్ట్ ఇయర్ 2025లో ఏ విధంగా ర్యాంక్ 1 332, ఇతనే ఆల్ ఇండియా ఎయిర్ ర్యాంకరు. మరి 1000కి 100కి 275 మార్క్స్ వచ్చినాయి, ఇది 360కి. మరి 500కి 235, 1000కి 207, 1500 193, 200 182, 2500 173, 3165 marks, 3500 159 marks, ఇట్లా 400 4154, 4500 149 marks, 5148, 5500 142, 6139 marks. ఇక్కడ 6500 ర్యాంక్, దీనికి 135 marks, 7133 marks, 7500 130, 8128, 8500 126 marks. మరి 9000 99,000కి 123 ఈ మార్క్స్ అమ్మ, 9500 121, 10,120 marks, 10,500 118, 11,116, 11,500 114, మరి 12,112 మార్క్స్. ఇట్లా చూసినట్టయితే మరి 1 1 13,110 marks, 1 14,107, 15,104, 16,102, 17,100, 18,100, 19,096, 98. అది ఈ విధంగా స్టూడెంట్స్. మరి మ్యాక్సిమం 20,000 వరకు ఓపెన్లో ఈ జనరల్ స్టూడెంట్కి 20,000 వరకు అయితే వీళ్ళు ర్యాంక్స్ ఇవ్వటం అయితే జరిగింది. ఇది స్టూడెంట్స్. మరి ఈ విధంగా చూపించిన డేటా మొత్తం మనము jee 2025 నుంచి తీసుకున్నది, నా సొంత కవిత్వం ఏం లేదమ్మా దీనిలో. 2025లో ఏ విధంగా ఉందో ఆ డేటాని కొద్దిగా మరి నోట్ ప్యాడ్లో రాసి మీకు ఇట్లా చూపించడం జరిగింది. అందుకని లాస్ట్ ఇయర్ మరి లాస్ట్లో స్టూడెంట్స్ ఏ విధంగా మరి ఎట్లా రాశారనేది ఇక్కడ డీటెయిల్స్ ఆల్రెడీ ఉంది. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ 93, ఈసారి కొంచెం పెరిగితే 80, 81 అవ్వచ్చు. ఇది 80% వీళ్ళు మాత్రమే jee advanced రాస్తారు, అది గుర్తుపెట్టుకోండి. మనం 40, ఎస్సీ 48 అవ్వచ్చు, ఇది 62, కొంచెం కాంపిటీషన్ పెరిగితే 82 ఓబీసీ, ఇది 81, ఇది 93.5 ఆ రేంజ్లో మీకు వచ్చే అవకాశం ఉంది. ఇది డేటా అనమాట. ఇది ఆల్రెడీ ఇక్కడ డేటా ఉంది కదా, డేటా ఉన్న తర్వాత ఇక్కడ కూడా సేమ్ ఇది మొత్తం మీరు కూడా చూసుకోవచ్చు. ఇక్కడ చూసినట్టయితే మీరు లాస్ట్ ఇయర్ ఎయిర్ ర్యాంకర్స్ కూడా ఇక్కడ ఉంది ఆల్రెడీ.
లాస్ట్ ఇయర్ టాపర్స్ వీళ్ళేమో దేవదత్త మహర్జీ, రజీద్ గుప్తా అంట. వీళ్ళకి ఆ మార్క్స్ వచ్చినాయి 332 marks, all India air rankers వీళ్ళు. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ టేబుల్ ఇచ్చారు. Air India all India ranker 332. ఇప్పుడు నేను చూపించిన డేటా ఇదే. దీని నుంచి ఇది జనరల్కి ఇక్కడ ఏంటంటే దేనికి ఎవరికి వాళ్ళు ర్యాంక్ సపరేట్ ఇస్తారు మార్క్స్. జనరల్కి ఇది జనరల్ ర్యాంకు, జనరల్గా ర్యాంక్ ఇస్తారు. తర్వాత మీరు ఇక్కడికి పోతే ఈడబ్ల్యూఎస్కి సపరేటు మార్క్స్, వాళ్ళ మార్క్స్ వాళ్ళ ర్యాంక్ సపరేట్, ఎవరి దుకాణం వాళ్ళదే. ఇక్కడ ఓబీసీ వాళ్ళ దుకాణం వీళ్ళది. ఓబీసీకి 310 మార్క్స్. ఓబీసీలో ఆల్ ఇండియా ఫస్ట్ ఎవరుంటే వాళ్ళే. అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్స్, ఎస్సీలో 289, ఎస్సీలో 289. ఇతను ఎయిర్ ఫస్ట్ ఆల్ ఇండియా ఎస్సీలో టాపర్ అన్నమాట. మొత్తం 6000 ఒక్క ర్యాంక్, 37 మినిమం మార్కులు చెప్పాం కదా, 37 వరకు ర్యాంక్స్ తీశారు. తర్వాత ఎస్టీలో మరి ఆల్ ఇండియా ఇతను ఎయిరు 294. మరి మొత్తము 2101, 37 మార్కులు మినిమం అయితే ఇచ్చారు. ఇది ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎంత అయినా ఉండొచ్చు. ఇది జస్ట్ మీకు ప్రూఫ్ కోసం చూపించటం, నేనేదో రాశాను అనుకోకుండా ఇది ప్రూఫ్. దీని నుంచి మనం డేటా అయితే ఎక్స్ట్రాక్ట్ చేసుకున్నాం. ఇక నెక్స్ట్ పోతే 23 IITలు కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది. 23 IITలు ఓపెన్లో మనకి 66. ఇది బాంబే, వీళ్ళు బాంబే IITలో జాయిన్ అయ్యారు. ఇది చివరికి ఎక్కడో బిలాయో ఏదో ఎక్కడో జాయిన్ అయ్యారు. 96 మార్కులు వచ్చినాయి. అంటే మినిమం 96 మార్కులు వచ్చిన స్టూడెంట్స్ ఉన్నారు. ఫీమేలు 83. ఎక్కువైనా ఎప్పుడైనా సరే ఫీమేల్కి చూడండి, 83 మార్కులు వచ్చినా IITలో సీట్ వచ్చింది. 96 మార్కులు వచ్చినా ఇతనికి IITలో సీటు వచ్చింది, 18,000 ఎంత. ఈడబ్ల్యూఎస్లో 95 మార్కులు రావాలి, 2752. ఇక్కడ అమ్మాయికి చూడు, అబ్బాయికి అమ్మాయికి ఇక్కడ 95 ఉంటే ఇక్కడ 80, మొత్తం 15 మార్కులు తేడా ఉంది, గుర్తుపెట్టుకో. అమ్మాయిలు మరి జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. మంచిగా తక్కువ మార్క్స్ వచ్చినా మీరు IITలో సీట్ కొట్టుకోవడం మరి ఈజీగా వచ్చేస్తుంది మీకు సీటు. ఎట్టి పరిస్థితుల్లో అమ్మాయిలు కూడా లక్కీ. ఇక్కడ చూడండి, తర్వాత OBC 88, ఇక్కడ అమ్మాయిలు చూడండి 71. దీనికి 88 71 మనం చూస్తే ఆల్మోస్ట్ ఆల్ 10 మార్క్స్ 11 మార్క్స్ దాకా ఉందమ్మ. ఇక్కడ 11 11 17 మార్క్స్ దాకా ఉంది. 17 చూడండి, 17 మార్క్స్ డిఫరెన్స్ ఉంది ఇక్కడ. ఎస్సీ స్టూడెంట్స్ మరి 50 మార్క్స్, 50 మార్క్స్ అబ్బాయిలకి, అమ్మాయిలకి వచ్చేసి 44 మార్క్స్. 50 మైనస్ ఇక్కడ ఎక్కువ డిఫరెన్స్ ఉండదు, 44 44 అంటే 6 మార్కులే తేడా. ఎందుకంటే తక్కువ మార్క్సే తక్కువ కదా. ఇంకా మార్క్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే మీరు 44, ఇక్కడ ఎస్టీకి 44 మార్క్స్ అబ్బాయిలకి, అమ్మాయిలకి 37 మార్క్స్ వచ్చినా వచ్చింది. మరి 44 మైనస్ 37 ఇంటూ ఇక్కడ మరి 14 అంటే 4 7 అయింది.
7 మార్కులు డిఫరెన్స్. ఈ విధంగా మరి అమ్మాయిలకు చాలా చాలా లక్కీగా ఉంటుంది. మరి అమ్మాయిల మీద కూడా ఒక వీడియో చేశాను. అమ్మాయిలకు మరి గర్ల్స్ స్టూడెంట్స్కి చాలా ఈజీగా ఉంటుంది. మరి ఇది స్టూడెంట్స్, మరి IITలో సీటు రావాలంటే మనకి ఎన్ని మార్క్స్ రావాలి? ఓవరాల్గా ఎన్ని మార్క్స్ రావాలి? మినిమం ఈ మార్క్స్ వస్తే మీకు వచ్చే అవకాశం ఉంది. డెఫినెట్గా మీరు ఐఐటి చాలామంది మన స్టూడెంట్స్ చాలామంది చేరారమ్మా IITలో. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు jee advanced రాయండి. జేఈ రిజల్ట్స్ కూడా జనవరి రిజల్ట్స్ కూడా మనకు వచ్చినాయి కాబట్టి మీరు అడ్వాన్స్ రాసి ఇబ్బంది ఏం లేదు. All the best student. This is me Ravikumar sir signing off. Thank you, bye.